నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకి సింహరాశి వాళ్ళు అంటే ముందుగా మనకి పార్ట్ వన్‌లో చూసుకున్నట్టయితే చాలా ప్రశ్నలు అడిగారు. వాటిలన్నిటికి కూడా మనం చాలా చక్కగా సమాధానాలు చెప్పుకున్నాం. అలాగే మనం ఈరోజు కూడా ఎందుకంటే మనకి సింహరాశి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు తప్పకుండా సమాధానాలు చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అలాగే మనకి వాళ్ళు వేసినటువంటి ప్రశ్నల్లో మనం చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు మనం తీసుకొని వాటిల్లో చాలా విషయాలు మనకి ఎక్కువ మంది అడిగినటువంటి ప్రశ్నలు మీకు నేను అవి ఏ విషయాలు ఏంటనేది చాలా చక్కగా వివరించుకుందాం. మరీ ముఖ్యంగా సింహరాశిలో వచ్చినటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మఖా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పుబ్బ కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం మనకి ఈ సింహరాశి కిందకు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా మనకి సింహరాశి వాసిలో ఎక్కువ మంది మనకు అడిగినటువంటి ప్రశ్నలు మనం ఈరోజు చూసుకున్నట్లుగా ముందుగా మనం అవి ప్రశ్నలు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ప్రతి ఒక్కరికి కూడా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు, మన కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. మరీ ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఈ శ్రీరాముణ్ణి ఆరాధించుకోవడం ఈ శ్రావణ మాసం నుంచి కూడా. ఎందుకంటే మనకి సింహరాశి వాళ్ళు ఎక్కువగా మనం ఏ భగవంతుని ఆరాధించుకుంటే మన కుటుంబం ఎక్కువగా మేలు కలుగుతుంది. మనం ఎవరినైతే ఎక్కువగా ఆరాధించుకుంటే మన కుటుంబం సుఖ సంతోషాలతో, ఆర్థిక అభివృద్ధితో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండగలుగుతాం. పిల్లలకి మంచి ఉద్యోగాలు రావడం కానీ, అలాగే వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్షిప్‌లో కూడా గొడవలు రాకుండా వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణాన్ని మనం ఏర్పరచుకోవాలనుకుంటే మనం భగవంతుని ప్రార్థించుకోవాలి. అలాగే ఆ శ్రీరాముణ్ణి ప్రార్థించుకోవడం వల్ల సింహరాశి వాళ్ళకి చాలా అంటే చాలా ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయని చెప్పి మనకి శాస్త్రాలన్నీ చెప్తున్నాయి. మరీ ముఖ్యంగా బుధవారం ఆర్ శనివారం ఈ రెండు రోజుల్లో కూడా తులసి దళాలతో ఆ శ్రీరాముణ్ణి పూజ చేసుకోవడం వల్ల మనకి ఎన్నో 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 ఉపయోగాలు ఉన్నాయని చెప్పి పురాణాలన్నీ కూడా చెప్తున్నాయి. సింహరాశి వాళ్ళకి అన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఆర్థిక వృద్ధిగా అవ్వచ్చు, అలాగే చదువు విషయంలో పిల్లల విషయంలో అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీలో పరంగా గ్రోత్నెస్ పెరగడం అవ్వచ్చు, అలాగే బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అవ్వచ్చు, అలాగే మన జీవితంలో అనేక రకమైనటువంటి విషయాల్లో మన జీవితంలో అనేక రకమైన విషయాలు ఫలానా పాయింట్గా మనకి, ఎందుకంటే మన సింహరాశి వాళ్ళు బయటకు కొన్ని కొన్ని విషయాలు చెప్పుకోలేము. మనలో ఉన్నటువంటి వీక్నెస్ పాయింట్ అదే, ప్లస్ అదే, వీక్నెస్ అదే. అలాంటప్పుడు మరి మన సింహరాశి వాళ్ళు మనం భగవంతుని పూజించుకోవాలి, భగవంతుని ఆరాధించుకోవాలి. మనకు ఉన్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడడానికి అవకాశమైనటువంటి అద్భుతమైనటువంటి వరం ఏదైనా ఉన్నది అనుకుంటే మాత్రం అది ఆ శ్రీరాముని మనం ఆరాధించుకోవడం. అందుకే నేను సింహరాశి వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటుంటాను, కామెంట్ సెక్షన్లో మీరు జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే అది మన జీవితాన్ని ఎంతో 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 ముందుకు తీసుకెళ్తుంది ఆ మూడు అక్షరాలు కూడా.
అందుకే మీరు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్‌లో అవ్వనివ్వచ్చు. అలాగే మీరు బయట ప్రతిరోజు కూడా మరీ ముఖ్యంగా రెండు రోజులు వారానికండి. ఒకటి బుధవారం, శనివారం. ఈ రెండు రోజులు కూడా తులసి దళాలతో ఇంకా పూజ చేసుకుంటే ఆ శ్రీరాముడికి ఎంత అంటే ఒక మీకు నైవేద్యంగా కూడా నేను చెప్తాను. పెద్దగా ఏమి అక్కర్లేదండి. రెండు పచ్చటి అరటిపళ్ళు పెట్టినట్లయితే మాత్రం ఆ శ్రీరాముడు ఎంతో సంతోషపడిపోతాడండి. ఆ విషయాలు మనకు చాలామంది సబ్స్క్రైబర్స్ చెప్పాను. వాళ్ళందరూ కూడా పూజలు చేసుకుంటుంటారు. అయ్యో! ఏటేటో ప్రసాదాలు చేయాలేమో, ఏ ప్రసాదాలు చేయాలి, ఏం పెట్టాలి, మీరు ఏ ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా రెండు పసుపు పచ్చ అరటిపళ్ళు కానీ పెట్టినట్లయితే మాత్రం ఆ శ్రీరాముడికి పెట్టి పూజ చేసుకొని కొంచెం నైవేద్యంగా ప్రసాదం పెట్టి మీరు మీ మనసులో ఉన్న బాధలన్నీ కూడా చెప్పుకున్నట్లయితే మాత్రం ఆ శ్రీరాముడు మీ కుటుంబంలో అనేక రకమైనటువంటి వరాలు ఇస్తాడు. మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే వాళ్ళ ఇంకా సింహరాశి వాళ్ళు చాలా ప్రశ్నలు మనకి సంధించారు. వాటికన్నిటికీ కూడా మంచి మంచి జవాబులు, వాళ్ళ జీవితం అభ్యున్నతమైన స్థాయికి వెళ్ళేటువంటి మంచి జవాబులు కూడా మనం ఈరోజు చర్చించుకుందాం. అలాగే సింహరాశి వాళ్ళ తాలూకా కొన్ని లక్షణాలు కూడా మనం తెలుసుకుందాం. ఇవన్నీ కూడా కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా పూర్తిగా చూడండి సింహరాశి వాళ్ళు. ఎందుకంటే మీకు ఇది చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి ఎపిసోడ్ అవ్వచ్చు. ఇది మీ జీవితాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళేటువంటి విషయం అవ్వచ్చు. అలాగే మనకి ఈ నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అదే మీరు నాకు ఇచ్చిన ఒక పెద్ద గిఫ్ట్ అనుకోండి. అలాగే లైక్ చేయండి. అలాగే మనకి ఎక్కువగా అడిగినటువంటి ప్రశ్న చూసుకుంటే సంతానం వృద్ధి చెందాలంటే, ఎందుకంటే మనం ఎన్నో కలలు కంటాము మన జీవితంలోని, మనం ఎంతో కష్టపడి ఈరోజు ఈ స్టేజ్‌కి వచ్చామంటే మాత్రం ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి ఒక కుటుంబాన్ని ఒక మంచి ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చాం. మరి పిల్లల విషయానికి వచ్చిన తర్వాత వాళ్ళు అల్లరి అవ్వచ్చు, వాళ్ళ సంతానభివృద్ధి పెరగడం అవ్వచ్చు, వాళ్ళు ఒక మంచి అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపాలి, వాళ్ళు ఒక మంచి అభ్యున్నతమైనటువంటి స్థాయికి రావాలని మనం ఎన్నో కలలు కంటుంటాం పిల్లల కోసం. మరి అలాంటప్పుడు సంతానాభివృద్ధి పెరగాలంటే ఏం చేయాలి అనుకునేటట్టు చూసుకున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి, అలాగే పిల్లలకి ఆరోగ్యం కూడా బాగోలేనటువంటి వాళ్ళు కూడా ఈ నేను చెప్పేటువంటి రెమెడీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకి దగ్గరలో ఉన్నటువంటి ఏ దేవాలయానికైనా వెళ్ళండి. అది శ్రీరామ దేవాలయమా, శివయ్య దేవాలయమా, హనుమంతుని దేవాలయమా, వినాయకుడి దేవాలయమా, మీకు వెంకటేశ్వర స్వామి దేవాలయమా, ఏ దేవాలయమైనా పర్వాలేదు. మనకి దగ్గరలో ఉన్నటువంటి మన దేవాలయానికి వెళ్ళి అక్కడ ఒక మంచి వస్త్రాలు ఒక పేదవారికి మీరు దానం చేసినట్లయితే మాత్రం పిల్లలకి మన సంతానాభివృద్ధి కూడా అద్భుతంగా పెరుగుతుంది. పిల్లలు కూడా అభ్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్తారు. పిల్లలు కొంచెం ఇబ్బందులు గురి చేస్తున్నారు, పిల్లలకి మాట వినటం లేదు, చెడు సావాసాలకు వెళ్తున్నారు, వాళ్ళ జీవితం అగమ్య గోచరంగా అయిపోతుందేమో అని బాధపడుతున్నటువంటి తల్లిదండ్రులకి కూడా ఇది చాలా అద్భుతమైనటువంటి పరిష్కారం. మన దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి కొంచెం పేదవారికి ఎవరైనా ఉంటే గుడి దగ్గర వాళ్ళకి వస్త్రదానం చేసినట్లయితే మాత్రం చూసారండి, ఎంతో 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 ఉపయోగపడుతుంది. ఒక్కసారి మీరు చేసి చూడండి. పిల్లలు సరైన సక్రమైనటువంటి మార్గంలో ప్రయాణించడమే కాకుండా వాళ్ళ జీవితంలో ఏదైతే గోల్ అనుకుంటున్నారో ఆ గోల్ కూడా సాధించే అవకాశాలు కూడా మనకి ఆ సింహరాశి వాళ్ళకి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు అంత అద్భుతమైనటువంటి ప్రసాదిస్తాడు. అలాగే మనకి రెండవ ప్రశ్న మనకి వేశారు. అది కూడా మనం చూసుకున్నట్లయితే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి మనకి చాలామంది గురువుగారు మేము చాలా ఆర్థికమైన పరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాము, మమ్మల్ని ఈ ఆర్థిక పరమైన బయటపడడానికి, ఈ కష్టాల నుంచి బయటపడడానికి ఒక మార్గాన్ని ఏవైనా ఉంటే మా సింహరాశి వాళ్ళకి సూచించండి అని అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా మీకు ఏదైనా సరే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కానీ ఎక్కువగా గురైనట్లయితున్నారు, లేదంటే మనకి చాలా అమౌంట్ విషయంలోని చాలా అంటే అప్పులు ఎక్కువైపోతున్నాయి, అది మనం సరైన టైంలో తీర్చలేకపోతే అనుకున్నట్టు ప్రతిరోజు కూడా క్రమము తప్పకుండా మీరు ఆ సూర్యుడిని ఆరాధించడం వల్ల, ఆ సూర్యుడిని మీరు ప్రార్థించడం వల్ల, ఆ సూర్యుడిని మీరు పూజించడం వల్ల మనకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి, మరి ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి మనకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడమే కాకుండా మన అప్పులను కూడా తగ్గించుకొని మన వ్యాపారాభివృద్ధి కూడా పెరిగే అవకాశాలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనకి మూడో క్వశ్చన్, సింహరాశి వాళ్ళకి కలిసి వచ్చేటువంటి రంగులు. అంటే మనకి ప్రతి రాశికి, ప్రతి నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి, ప్రతి రాశి వాళ్ళకి కూడా ఒక అద్భుతమైనటువంటి రంగులు, అంటే మనం ఈ రంగుగా వేసుకుంటే ఈరోజు మనకి మంచి జరుగుతుంది అని చాలామందికి చాలా ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. వాళ్ళకి కూడా చెప్తున్నాను, తెలుపు రంగు కానీ పసుపు రంగు కానీ ఈ సింహరాశి వాళ్ళకి ఏదైనా బయట పని మీద వెళ్ళేటప్పుడు చాలామంది మనకి సింహరాశి వాళ్ళని అడిగితే ఇట్టే మీకు ఏ రంగు ఇష్టం అంటే వెంటనే వాళ్ళు చెప్పేటువంటి రంగు ఏదైనా ఉన్నదంటే అది తెలుపు అంటుంటారండి. మనకి సింహరాశి వాళ్ళకి చాలా ఇష్టమైన రంగు తెలుపు. అలాగే చిన్న మీరు ఏదైనా పని మీద వెళ్తున్నారు, లేదంటే ఒక మంచి శుభకార్యం మీద పని మీద వెళ్తున్నారు, మనకు ఆ పని సక్సెస్ అవ్వాలి అనుకునేటప్పుడు ఒక పసుపు రంగు చిన్న రుమాలు కానీ ఏదైనా జేబులో పెట్టుకొని మన పని మీద వెళ్ళినట్లయితే మాత్రం మనకన్నీ కూడా శుభాలే జరిగే అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయండి.
అలాగే మనకి ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు. మనకి రావాల్సినటువంటి ధనం మనకి రావాలటం రావటం లేదు. ఎందుకంటే అది మన ధనమే. ఎందుకంటే సింహరాశిలో ఉన్నటువంటి ఇంకోటి రకమైనటువంటి ఇబ్బంది ఏంటంటే, మనం ఎవరికైనా సరే ధనము మన చేత్తో ఇచ్చామంటే మాత్రం మనమే వాళ్ళ చుట్టూ తిరగవలసి వస్తుంది గానీ, ఆ డబ్బును మనం రాబట్టుకోవడం అనేది చాలా కష్టం అండి. ఇది సింహరాశిలో ఉన్నటువంటి కొంచెం వీక్‌నెస్సో తెలీదు. లేదంటే సింహరాశి వాళ్ళ అవతల వాళ్ళు మనల్ని ఒక పాముగా వినియోగించుకుంటున్నారో తెలీదు. మనం అడగలేమండి. ఆ సింహరాశి వాళ్ళు గబుక్కన అప్పు ఇచ్చాము అంటే మాత్రం మనం అవతల వాళ్ళని అడగలేము. అలాగే మనకి మొగమాటం కూడా ఎక్కువగా ఉంటుంటది. అదే వాళ్ళు అసలు అలుసుగా తీసుకొని మనల్ని ఏడిపించడం గానీ, మనల్ని ఇబ్బంది పెట్టడం గానీ, చాలా రకమైనటువంటి ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఈ ధనం విషయంలోనే ఎక్కువగా జరుగుతుంటుంటది. అలాగే మనకి ఏదైనా బిజినెస్ పార్ట్నర్‌షిప్‌లో ఉన్నా సరే మనల్ని వాళ్ళు వేరు చేయడం గానీ, మనల్ని ఆ డబ్బు మనకివ్వకుండా ఏడిపించడం గానీ, ఎందుకంటే ధనస ధనం అనేది మన చేతి నుంచి ఒక్కసారి చేయి జారిపోయింది అంటే, అది రాబట్టుకోవడం అనేది చాలా కష్టం అండి సింహరాశి వాళ్ళకి. మరి అలాంటి వాళ్ళు మా డబ్బు మాకు వచ్చే అవకాశాలు భగవంతుడు మాకు కల్పిస్తాడా అన్నటువంటి బాధలతోటి చాలామంది మనకి ఈ క్వెషన్‌లు కూడా అడగడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి కూడా మనం చెప్తున్నది, మీరు ఎంత కష్టపడ్డా సరే మన ధనం మనకి దక్కటం లేదు అనుకునేటువంటి వాళ్ళకి మీరు డాగ్స్‌కి అంటే నల్ల కుక్కలకు గాని, వీధిలో తిరిగేటువంటి ఏదైనా సరే డాగ్స్‌కి నువ్వుల నూనె రాసినటువంటి రొట్టెలైనా పర్వాలేదు. లేదంటే నూనెతో కాల్చినటువంటి రొట్టెలైనా పర్వాలేదు. ఒక ఏడు, ఎనిమిది వారాలు అంటే మనం ఏ పని చేసినా సింహరాశి వాళ్ళకి గురువుగారు లక్షవారం మేము పని చేసామండి. మరి శుక్రవారం మాకు పని అవ్వలేదండి అని అంటారు. కానీ మనం ఏ పని చేసినా సరే ముప్పై దినములు అంటే ముప్పై రోజులు మనం కంటిన్యూగా పని గాని చేసినట్లయితే దాని తాలూకా ప్రతిఫలం అనేది మనకి తప్పకుండా భగవంతుడిస్తాడు. అలాగే మీకు నేను చెప్తున్నటువంటి ఇది కూడా మన వ్యాపారాభివృద్ధి పెరగడం కోసం కానీ, మన అప్పులు మన నుంచి రాబడి రా రప్పించుకోవడం కానీ, మనం ఎవరికైతే అమౌంట్ ఇచ్చామో వాళ్ళ దగ్గర నుంచి మన అమౌంట్లు రప్పించుకోవడం కానీ, మన జీవితాలు కూడా ఇంట్లో డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది, ఫ్యామిలీలో గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయి, ఎవరితో ఏం చెప్పుకోవాలి బాధలు తెలియటం లేదు శ్రీరామ అనుకునేటువంటి వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ఈ డాగ్స్‌కి మీరు, ఈ కుక్కలకి, శునకాలకి మీరు, మీరు ఒక ఈ నువ్వుల నూనెతో తయారు చేసినటువంటి రొట్టెలు కానీ, లేదు మాకు అవ్వలేదు అనుకునేటట్టయితే ఈ ఆయిల్‌తో మంచి నూనెతో కానీ, లేదంటే కొబ్బరి నూనెతో కాల్చినటువంటి రొట్టెలు కానీ, లేదు అనుకుంటే ఆ సమయానికి అవ్వలేదు అంటే ఒక మూడు రూపాయలు కానీ, పది రూపాయలు కానీ బిస్కెట్ ప్యాకెట్ అయినా సరే కొని, మీకు దారిలో ఉన్నటువంటి మీకు తె- కనిపించేటువంటి శునకాలకి మీకు ఆ ఆహారం కింద ఇచ్చినట్లయితే కంటిన్యూ ఒక thirty days forty five days చేసినట్లయితే మాత్రం మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా ఆ శ్రీరాముడి దయ వల్ల సక్సెస్ అయ్యే సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు కాకులకి మీరు ఉదయాన్నే మీరు ఆహారం అంటే అన్నం పెట్టినా కూడా, అలాగే పావురాలకి కూడా మీరు దానా ఇచ్చడం వల్ల, అంటే దానా అంటే మనకి నార్త్ ఇండియన్స్ దానా అంటారు. ఈ మొక్కజొన్న పొత్తు తాలూకా గింజలు మేడ మీద ఎక్కువగా జల్లుతుంటుంటారు. ఈ నార్త్ ఇండియన్స్ ఎక్కువగా కూడా మనకి దానా అంటుంటారు. మీకు అలాగే చార్మినార్ సెంటర్‌లోకి వెళ్ళినప్పుడు కూడా మీరు అక్కడ పావురాలకి మీరు చూసుకున్నట్లయితే నార్త్ ఇండియన్స్ అందరూ వచ్చి కూడా మీకు మొక్కజొన్న పొత్తు గింజలు, అలాగే ఆగ్రా దగ్గర చూసుకున్నా సరే ఎక్కువ మంది మనకి ఈ మొక్కజొన్న పొత్తు గింజలు జల్లుతూ ఉంటుంటారు. దీని వలన మనకి ఈ స సింహరాశి వాళ్ళకి శనీశ్వరుడు తాలూకా ప్రభావం మన మీద ఏమైనా ఉన్నా, శనీశ్వరుడు తాలూకా ఇబ్బందులు ఏవైనా కలుగుతున్నా, మన కుటుంబం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకి కలుగుతున్నా, మనం ఏదైతే అనుకుంటున్నామో జీవితంలో ఆ పనులేవి అవ్వట్లేదు, పిల్లల మ్యారేజ్ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, మనకి రావాల్సిన డబ్బులు అందటం లేదనుకుని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ఈ పావురాలకి దాణా ఇవ్వడం వల్ల గానీ, ఈ కాకులకి ఆహారం పెట్టడం గానీ, మేడ మీద ఈ పక్షులకి కొంచెం నీరు ఇవ్ చిన్న గిన్నెతో పెట్టడం వల్ల గానీ, మనకి జీవితంలో మనకి తెలియని విధంగా మనం అసలు ఊహించం. మనకు ఒక్కొక్కసారి మన జీవితంలో మనం అనుకుంటుంటాం, అసలు నేను ఊహించలేదు, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా నాకు ఈ పని జరిగిపోయింది అనుకుంటుంటాం. అది ఏది కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరగదండి. ప్రతీది కూడా ఆ శ్రీరాముడు ఆశీర్వాదం మన సింహరాశి వాళ్ళ మీద లేకుండా ఏ పని కూడా జరగదు. మనం చేసుకునేటువంటి పుణ్య కార్యక్రమాల వల్లే మన జీవితంలో అనేక రకమైనటువంటి, అనేక రకమైనటువంటి పనులు మనకి సక్సెస్ అనేది సాధించే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయండి. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల, ఎందుకంటే ఇవే కాకుండా మన జీ మనకి ఇంకా చాలా క్వెషన్‌లు అడుగుతున్నారు. ఎందుకంటే మన జీవితంలో మనకి నరఘోష అనేది సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా తగులుతా ఉంటుంటది. మన జీవితంలో మనం ఎంతో సహాయం చేస్తుంటాం ఇతరులకి. మన జీవితంలో ఇతరులకి ఎంతో, ఎంతో, ఎంతో ప్రాణ పణంగా కూడా మన జీవితంలోని వాళ్ళకి ఎంతో సహాయం చేస్తుంటుంటాము. మన అనుకునే వారితోటి ఎప్పుడూ కూడా, మన అనుకునే వారితో కూడా మనం ఎప్పుడూ కూడా సంతోషంగా, హ్యాపీగా వాళ్ళ జీవితం అంతా కూడా బావుండాలి అనుకుని మనం ఎప్పుడూ కోరుకుంటూ ఉంటుంటాం. మనమే కాకుండా మనతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా, సంతోషంగా ఉండాలని మనం ఎప్పుడూ కోరుకుంటుంటాం. కానీ అవన్నీ కూడా జరుగుతుంటాయా? లేదు. ఎందుకంటే మన మీదే మనం ఎప్పుడు బాధపడుతుంటామో, మనం ఎప్పుడైతే జీవితంలోని ఎదగకుండా ఉండిపోతామో మనల్ని చూసి సంతోషించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటుంటారు. మన జీవితంలో ఏ రోజైతే మనం బాధపడుతూ స ఇబ్బందులు పడుతుంటామో మన చుట్టూ ఉన్నవాళ్ళు మనకి నవ్వుతూ ఎక్కిరిస్తా ఉంటుంటారు.
ఏ మనం ఎవరికైనా నష్టం చేసామా? లేదు. మన కుటుంబం గ్రోత్‌నెస్ పెరగకూడదు. మన పిల్లలతోటి సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండకూడదు. ఇది ఎవరో కాదండి. మన అనుకునే బంధువర్గం అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, వే మన వీధిలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు. అందరూ కూడా మన మీద ఉన్నటువంటి ఏడుపు కారణంగా కూడా మన ఎదుగుదల అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంటది ప్రతిసారి కూడా. మన ఎదుగుదల అనేది మన కుటుంబ సభ్యులతోటి మన జీవితంలో ఎంతో ఎంతో ఆలోచిస్తా ఉంటుంటాం. మన కుటుంబం కోసం మనం ఏవి ఎక్స్‌పెక్ట్ చేయలేనటువంటి ఇబ్బందులు కూడా ఒకేసారి మనం ఆ ఇబ్బందుల్లో పడిపోతా ఉంటుంటాం. మనం అసలు ఎక్స్‌పెక్ట్ చెయ్యం. మన కుటుంబం అంతా సాఫీగా జరిగిపోతుంది. మన కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు లేవు. మన కుటుంబంలో చాలా సుఖ సంతోషాలతో భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, కుటుంబం. మన ఇందులో సింహరాశిలో ఉన్నటువంటి మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనం నలుగురితో ఎక్కువగా కలవలేము. మన కుటుంబ బాధ్యతలు ఉదయం లెగిసామా, మన కుటుంబ బాధ్యతలు చూసుకున్నామా, ఆఫీస్ చూసుకున్నామా, ఇంటికొచ్చేసామా, ఇలాగే ఉంటుంటాం. కానీ మనకి ఎప్పుడు కూడా సింహరాశి వాళ్ళు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన కంటికి కనిపించినటువంటి శత్రువులతో మన జీవితాంతం కూడా పోరాడవలసి వస్తుంది. అది మనం ఎంతో ప్రేమించిన వాళ్ళతోటి, మనం ఎంతో ఆరాధించినటువంటి వాళ్ళతోటి, మన అనుకుని మన కడుపులో ఉన్నటువంటి విషయాలన్నీ ఎప్పుడు కూడా చెబుతా ఉంటుంటాం. మన కష్టాలన్నీ కూడా ఇతరులకు చెప్తుంటాం. కానీ అవి అవే అలుసుగా తీసుకొని, మన పరిస్థితుల్ని వాళ్ళు, మన కష్ట సుఖాలను వాళ్ళు అలుసుగా తీసుకొని, వాళ్ళు మనల్నే బాధ పెట్టి, మనం ఎప్ మనల్ని నలుగురిలో కూడా, మన సంఘంలో కూడా, మన నలు మన నలుగురిలో కూడా మనల్ని అవహేళన పరచడం గాని, మనల్ని కించపరచడం గాని, ఒక ఫంక్షన్‌కెళ్ళామనుకోండి భార్యాభర్తలు ఫ్యామిలీతోటి, ఆ నలుగురు కూడా మన కుటుంబాన్ని ఎక్కడ తగ్గించి చేద్దామా? మన కుటుంబాన్ని నలుగురిలో ఎక్కడ తగ్గించి వీళ్ళని చూపిద్దామా అనేటువంటి ధోరణితోటి ఈ చుట్టూ సమాజం మన చుట్టూ ఉంటూ ఉంటుంటారు. అలాంటి వారితో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి నరఘోష, నరదిష్టి, ఈ పీడల నుంచి ప్రభావం అంటే మనకి, మనకి తెలీదు. ఈ నరపీడల తాలూకా, ఈ నరఘోష వల్ల తాలూకా పీడలు ఎంత భయంకరంగా ఉంటాయంటే, హెల్త్ ఇష్యూస్ అకారంగా మనం కుటుంబం ఎంతో సంతోషంగా, హ్యాపీగా ఉంటున్నప్పుడు అనారోగ్య సమస్యలనేవి చుట్టుముట్టేస్తూ ఉంటుంటాయి. అసలు మనం ఎక్స్‌పెక్ట్ చెయ్యం. మనకి ఏంటి మనం ఇంత హ్యాపీగా, సంతోషంగా ఉంటున్నాం. అయినా సరే మన కుటుంబంలో ఇంత అనారోగ్య సమస్యలు ఎలా వచ్చాయి అనేది కూడా మనకి ఎక్స్‌పెక్ట్ చేయలేము. ఈ ఘోష అనేది మనకి అనారోగ్య అనారోగ్య సమస్యల నుంచి చికాకులు తీసుకొచ్చి, అక్కడి నుంచి కూడా మన ఖర్చులన్నీ కూడా పెరిగిపోతూ, పెరిగిపోతూ మన బిజినెస్ గ్రాఫ్ కూడా తగ్గిపోతూ, మన వ్యాపారాలు తగ్గిపోతూ, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లోని, ఆర్థికపరమైనటువంటి చిక్కుల్లో పడిపోతూ, మన జీవితం అంతా కూడా అలాగ మనం ఎంతైతే పైకి ఎదిగామో, ఎంతైతే కష్టపడి పైకి ఎదిగామో, మళ్ళీ కిందకి అలా దిగజారిపోతా ఉంటుంటాం. అప్పుడు మన మనసు చాలా బాధ అనిపిస్తుంటది.
భగవంతుడా నేను ఎవ్వరికి ఏ కష్టము చేయలేదు. భగవంతుడా నేను ఎవ్వరి మనసు బాధ పెట్టలేదు. భగవంతుడా నేను ఎవ్వరికి ఎలాంటి మనసులో కష్టపెట్టలేదు. ఎవరి సొమ్ములు తినలేదు. కానీ నాకే ఎందుకు ఈ కష్టాలు భగవంతుడా శ్రీరామ అనిపిస్తూ ఉంటుంటుంది. అలాంటప్పుడు మీరు తప్పకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అభిషేకాలు అనేవి ప్రతి మంగళవారం కూడా చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత గుడి దగ్గర నుంచి నిమ్మకాయని తెచ్చుకొని మన హాల్ రూమ్‌లో పెట్టుకుని ఆ మంగళవారం అంతా కూడా మనకి ఇంట్లో ఉంచుకొని, బుధవారం ఆ నిమ్మకాయని బయటకు తీసుకొచ్చి ఏడు సార్లు గుమ్మం చుట్టూ తిప్పి రోడ్డు మీద పారేసినట్లయితే మాత్రం నరఘోష నుంచి, నరపీడ నుంచి, ఇంకా మన మీద చెడు పీడలు ఏవైనా ప్రవేశపెట్టినా మన కుటుంబం దరిద్రమైనటువంటి రేఖకి వచ్చేయాలని చెప్పి ఆలోచనలతోటి చాలామంది చాలా రకాలుగా రకరకాలైనటువంటి చెడు మార్గాలతో ఇబ్బందులు పెట్టిన అవన్నీ కూడా పటా పంచలైపోయి మన కుటుంబం ఎంతో సుఖ సంతోషాలుగా ఆరోగ్యాలతో చాలా చల్లగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. వీటికన్నిటికీ కూడా ఒకటే మార్గం, ఒకటే మార్గం. నేను ప్రతి ఒక్కరికి సింహరాశి వాళ్ళకి చెబుతూ ఉంటుంటాను. మీరు తప్పకుండా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, అభిషేకాలు చేయించుకోండి, వచ్చేటప్పుడు నిమ్మకాయ తెచ్చుకొని హాల్ రూమ్‌లో పెట్టుకోండి. బుధవారం అంటే ఆ రోజంతా ఉంచిన తర్వాత బుధవారం ఉదయాన్నే మీరు స్నానం చేసుకున్న తర్వాత ఏడు సార్లు నిమ్మకాయని ఇంటి చుట్టూ గుమ్మానికి శుభ్రంగా తిప్పి రోడ్డు మీద పారేయండి. మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరపీడ పోయి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్ ఎనర్జీగా మన కుటుంబంలో సుఖ సంతోషాలతో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే భార్యాభర్తలు ఈ సింహరాశిలో ఉన్నటువంటి భార్యాభర్తల తాలూకా ప్రేమ, అభిమానం చాలా గొప్పదని. మరీ ముఖ్యంగా సింహరాశి వాళ్ళు తులారాశి వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నట్లయితే మాత్రం వాళ్ళ కుటుంబంలో ఇంకా అన్యోన్యత, ప్రేమ, అభిమానాలు ఇంకా అంటే మిగతా వారిని చేసుకున్నా సరే ప్రేమ అభిమానాలు ఉంటాయంటే ఇంకా ఉంటాయి. కానీ తులారాశి వాళ్ళు చేసుకుంటే ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేమో ఏమో అన్నంతమైనటువంటి ప్రేమ, అభిమానాలతో వాళ్ళు ఉంటా ఉంటుంటారు. అలాగే వృశ్చిక రాశి వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నట్లయితే డామినేషన్ అంటే నువ్వు నాకు ఎంత ప్రేమను పంచేవో అంతకంత ప్రేమను పంచుతాను అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి జంట మనకి సింహరాశి వాళ్ళు మనం చూసుకుంటూ ఉంటుంటాం. అంటే వీళ్ళకి ఎంత అభిమానం భార్య భర్తలకే అవ్వచ్చు, పిల్లలంటే ఎంత అభిమానం, అలాగే కుటుంబం అంటే ఎంత అభిమానం అనేది సింహరాశి వాళ్ళు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇట్టే చెప్పవచ్చండి. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టార్జితులండి. ప్రతి రూపాయి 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 కూడా కూడబెట్టుకొని చాలామంది అంటారు సింహరాశి వాళ్ళు చాలా పిసినారంటే పిసినారు కాదండి సింహరాశి వాళ్ళు. వాళ్ళ చిన్నప్పటి నుంచి పడుతున్నటువంటి కష్టాలు వాళ్ళ జీవితంలో ఎదుగుదలకి ప్రతి విషయంలో కూడా వాళ్ళు ప్రతి రూపాయి కూడా దాచి నేను పడ్డ కష్టాలు నా పిల్లలు, నా కుటుంబం, నా భార్య పడకూడదు అనేటువంటి అద్భుతమైనటువంటి సంకల్పం, అద్భుతమైనటువంటి ఆలోచన తీరు వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆ శ్రీరాముడి దయ, ఆ శ్రీరాముడి రక్ష కూడా వాళ్ళ మీద ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి అన్న పానీయాలకు లోటు ఉండదు, వస్త్రాలకి లోటు ఉండదు. ఇతరులకు సహాయం చేయడమే కానీ ఇతరుల దగ్గర చెయ్యి చాపేటువంటి పరిస్థితులు కూడా సింహరాశి వాళ్ళకి ఉండవు.
అంటే దీన్ని బట్టి అర్థం చేసుకుంటే వాళ్ళ మంచి మనసు ఉన్న వాళ్ళకే కదండీ ఆ భగవంతుడు శ్రీరాముడు ఇన్ని వరాలు ప్రసాదిస్తాడు. మరి ఇన్ని వరాలు మనకు ప్రసాదించాడు ఆ శ్రీరాముడు అంటే మనం ఎంత మంచి పనులు చేసాం. మనం భగవంతుని ఆరాధన ఎంత బాగా చేసుకుంటున్నాం. మన మనసు ఎంత మంచిదైతే మనం ఈరోజు ఎంత చక్కగా కుటుంబాన్ని ఇంత ఆరోగ్యాలతో ఇంత చక్కగా లీడ్ చేసుకోగలుగుతున్నాం. ఇలాగే మనకి ఇంకా చాలామంది చాలా రకాలైనటువంటి ప్రశ్నలు అడుగుతా ఉంటుంటారు. వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెబుతాము. అలాగే ఇంకా చాలామంది మనకి కామెంట్స్‌లో ప్రశ్నలు అడిగారు. వాటికి కూడా మరొక వీడియోలో మనం ఇంకా మంచి మంచిగా ప్రశ్నలు తెలుసుకుందాం. ఇంకా మన లక్షణాలు, మన మన కోసం సింహరాశి వాళ్ళ కోసం చాలా మందికి చాలా విషయాలు తెలియవండి. చాలా విషయాలు తెలియవు మన కోసం. ఎందుకంటే మనం కూడా చెప్పుకోము. ఎందుకంటే కుడి చేయి సహాయం చేసింది ఎడం చేయికి తెలియకూడనటువంటి నానుడి సింహరాశి వాళ్ళకి మాత్రమే తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఎంత సహాయం చేస్తారు, నానుకునే బంధువులకి ఎంత సహాయం చేస్తారు, ఫ్రెండ్స్‌కి ఎంత సహాయం చేస్తారు, వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళు ఎంత కష్టపడతారనేది ఆ సింహరాశి వాళ్ళకి మాత్రమే తెలుస్తది. మరి అలాంటి గొప్ప లక్షణాలు ఇంకా మనం చక్కగా తెలుసుకుందాం. అలాగే వారు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా పూర్తిగా సమాచారం అందిస్తాం. ఈరోజు చాలా ప్రశ్నలకి చాలా విషయాలు తెలుసుకున్నాం కాబట్టి మరొక వీడియోలో ఇంకా మంచిగా మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్. ఇంకా ఎవరైనా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ఈ వీడియోని మీకు తెలిసినటువంటి సామాజికమైనటువంటి మాధ్యమాల్లో మీరు పోస్ట్ చేసినట్లయితే మాత్రం ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు కూడా సింహరాశి వాళ్ళు, వాళ్ళు కూడా పూజలే చేసుకోవడం వల్ల వాళ్ళ కుటుంబం కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలిగి సుఖ సంతోషాలతో ఉంటే ఆ పుణ్యమంతా నాది కాదండి. ఆ పుణ్యం అంతా కూడా మీది. అందుకనే మీకు ఈ నా వీడియోస్ అన్నీ కూడా షేర్ చేయమని చెప్తాను. మీకున్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లోనో, లేదంటే ఈ టెలిగ్రామ్ గ్రూపుల్లోనో, ఫేస్‌బుక్‌ల్లోనో మీరు పోస్ట్ చేయండి వీడియోని. చేసినట్లయితే మాత్రం మీ చేసిన సహాయం ఎంతో కొన్ని వేల మందికి ఉపయోగపడుతుందని నేను నమ్ముకుంటున్నాను. అలాగే మీరు నమ్మితే మాత్రం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్. ఉంటానండి. మీ దిలీప్.